ఎందుకనో పొట్లకాయ అంటే చాలామంది అంతగా ఇష్టపడరు. కొంతమంది అయితే అది పాములాగా ఉంటుంది, పాములాగా కాటేస్తుంది అని అంటూ భయపడుతూ ఉంటారు కూడా. కానీ మీకు తెలుసు లేదో, పొట్లకాయతోటి బోల్డన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ప్రధానంగా పొట్లకాయను రోజువారీగా తీసుకుంటూ ఉంటే ఈ డయాబెటిక్స్కి మంచిది. అంటే డయాబెటిస్ తాలూకు ప్రభావం శరీరం మీద అంతగా ఉండదు. ఇంకా ముఖ్యంగా గుండె ఆరోగ్యాన్ని ఇది మెరుగుపరుస్తుంది. ఎందుకంటే దీంట్లో ఈ క్యాలరీలు, అలాగే దీంట్లో కొలెస్ట్రాల్ ఇలాంటి రిస్క్ ఉండదు కాబట్టి. అన్నిటికీ మించి ఈ పొట్లకాయతో ఒక సౌలభ్యం ఉంది. ఎంతోమంది మలబద్ధకం సమస్యతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక ఆహార ఔషధంలాగా పనిచేస్తుంది. పొట్లకాయను రోజువారీగా తీసుకోవచ్చు. అలాగే ఇంకొక ఉపయోగం ఏంటంటే, కొంతమందికి పొడి చర్మం ఇబ్బంది పెడుతూ ఉంటుంది, చుండ్రు ఇలాంటివి. ఇలాంటి సందర్భాల్లో పొట్లకాయను రోజువారీగా తీసుకుంటూ ఉంటే ఈ చుండ్రు, పొడి చర్మం ఇలాంటి సమస్యల నుంచి మీరు దూరంగా ఉండొచ్చు. అలాగే కాలేయపు పనితీరుని కూడా ఇది మెరుగుపరుస్తుంది.